హాయ్ ఫ్రెండ్స్, మేము తాటికెళ్ళకి వెళ్తున్నాం ఫ్రెండ్స్. అరే రారా, వీడే చెట్టు ఎక్కి కొట్టబోయేది, చెట్టు అంత వీడే ఉండు. వాళ్ళంతా కూడా తాటికాయలకే. ఎండ ఎక్కువ వస్తుంది ఫ్రెండ్స్.
నాకు
ఫ్రెండ్స్ మా హరి తెచ్చిన కొడవలు తెగలేదని మా మామ నూరుకుంటాను. మామ ఎటు తిరగమ్మా మామ.
అడవి మనుషులు తల్లి.
వీడే తెగని కొడవలు తెచ్చింది.
ఈ ఊరి గెస్ట్ నేను.
ఈ ఊరికి గెస్ట్ వా?
కొంచెం నీళ్ళు.
ఏం డిస్కస్ చేస్తాను?
చెట్టు ఎక్కడం బెటర్, కొట్టడం బెటర్.
తాటికాయలు కోసే బదులు చెట్టు నరకొచ్చు, వాళ్ళు అది నూరి కట్టే బదులు టైం వేస్ట్ అవ్వాలి.
టైం వేస్ట్ మళ్ళీ కొడువులు ఎరకపోయినా ఇబ్బంది.
మీ ఇద్దరు తాటి చెట్టుని కొట్టాలనుకుంటున్నారు. అయితే
ఎంత టైం పడుతుందో అంచనా.
కొడవలు లేకుండా తాటికాయలు ఎలా కోయాలని ఆలోచిస్తున్నారు వీళ్ళు.
ఆడు ఒకసారి ఎదుట చూస్తారా, ఎటు అడిగేసి ఆడే కొడతాడు.
అట్లే పిలువురా బాలకృష్ణ మాదిరి కంటి చూపుతూ కింద పడేస్తాను. మా రఘు అసలు బొట్టు పెట్టుకొని వచ్చాడు. శుద్ర పూజలు ఏమైనా చేస్తారు ఇక్కడ.
అటు సైడ్ ఉంటాయి ఎరకాయలు.
గడికెట్టి కొడవలు కడుతున్నాడు, రెడీ చేస్తున్నాడు.
ఇంకో అడుగు
మీ తమ్ముడిదేనమ్మా.
కోయి చేది కొన్ని దిక్కల ఏరు కొడి
అవును,
వీడి వల్ల ఇదంతా తెగని కొడవలు తెచ్చాడు.
కొడివేలు ఇరకపోయినా పర్లేదు కానీ ఇరకపో కట్టక ముందే కొయ్యరు అంటుండే. ఏం చేయాలి? సరే కొడివేలు ఇరకపోతే కొడివేలు ఇరకపోతే కొయ్యర్రా ఇల్లు అనుకోవచ్చు, కట్టక ముందే కొయ్యరు అంటుండే.
అంత నమ్మకం ఉందిరా.
అసలు మంచి గొడవలు ఆడ ఇరికిచ్చి అంటాడు. ఆ చెట్టుకు ఉంది అది.
ఒరే కిన్లీ వాటర్ బాటిల్ చెప్తే కదా నువ్వు ఎందుకు టైట్ అవుతుంది.
అంత నేను చెప్పలేనులే. ఇప్పుడు ఏం చేస్తుంది రఘు?
బొంగు టైట్
అయ్యి కాదు రే, కౌంటర్లు రాసుకో.
ఒరే కూల్ వాటర్, కూల్ వాటర్ పోస్తున్నాడు వీడు చూడండి, వీడు తప్పన.
ఈ చెట్టు
బాగా తడిపితే అది టైట్ అవుతుంది, అందుకే నీళ్ళు పోస్తున్నారంట ఫ్రెండ్స్.
వాడు మనకే కోసి తట్టుండ్రా.
నా మీద నొక్కేవు అది.
ఆడ ఎవరైనా తన్ని పెట్టమనరా.
నా కొడవలు కాదు నేను.
ఏదో మధు పట్టుకోవా.
కోసాడు కోసాడు అలా అయింది.
కింద నుంచి
దేనికో పెట్టిండయ్యా.
ఒరే మీరేంట్రా మీరు ఇట్లా తయారయ్యారు?
ముందు పెట్టనీరా.
ఒక్క నిమిషం కూడా ట్రై కూడా
అదే ఒకటి ఇంకొచ్చినాయి.
పడింది.
సంతోషమా? నువ్వే.
తగులుతుంది. కొడివేలే అంతంత మాత్రం ఉంది అందుకు నా బాధ.
అంతే అంతే, లాగ్ లాగ్.
రెండు అలా ఎన్ని చెప్పండి రే.
అమ్మా కొంచెం దూరంగా ఉండండి, తలకాయ తగులుతున్నాయి ఎగిరి.
నువ్వు
ఇదిగోరా.
రఘురే నడుగు చూడు ఒకటి.
లేతేనా
ఏ రాలే ఆలే.
క్లాత్ కాదు, మంచి
లేతీలే.
మంచిగా కాకపోతే కొయ్యమంట
తప్పకాయలు ఎన్ని తింటాం రా స్వామి.
అట్టను వదిలేసి పోతుంది.
ముదిరిపోతుంది.
ఏదో ఆయన ఒక కాయగా తిన్నాను, మళ్ళీ ఎన్ని తిన్నాను. తిన్నొచ్చావా? మంచి పుణ్యం కట్టుకో, నువ్వు తినబో, తిను.
కింగ్ దాన్ని ఇటుకు కాదు అటు తిరిగి పైకి పోనీ, పైన గట్టిగా లేదు అది.
అదే కదా కొడివేలే.
అది చిటికిపోతుంది ఎట్లంటే అది. పై పైకి పోనీ, రత్న పోనీ, అటు లాగు
Jyothi ఫస్ట్ తిను.
ఆ మామ తింటా మామ.
లాగు సురేష్ లేరా లేరా.
ఏం కాదులే, పగలదులేరా.
ఒరే స్వామి బాగా
ఇప్పుడు కనిపిస్తాను చూడు క్లియర్గా అయ్యి. పని రొక్కదాని కదా పోనీ.
ఇడుసు లాగు.
అంతే అంతే, అయిపోయింది అయిపోయింది. మూడు మూడు
అట్లే ఇటే పడుద్ది. ఓ రే హరి, ఏంద్ర చెట్టుని కింద పడేసేటట్టున్నావు.
రాదు రాదురా,
మట్ట కూడా ఊడిపడాలా?
చట్నీ పడదు.
వీళ్ళు దెబ్బలు మట్ట కూడా పడిపోతుంది.
వీళ్ళు వీళ్ళు దెబ్బరా అంత పైకి ఓడిపోయిందంటే ఏంది?
ఇందులో కొంచెం లోతుగా ఉన్నాయా?
బాగానే ఉంటాయి ఇది.
ఒక కాయ కొట్టు చూడు.
అన్ని తింటుంది, అవన్నీకేం తెలుసు. బాగానే ఉన్నాయిలే, బాగానే ఉన్నాయి,
ఉన్నాయా? లోతుంది లోతుందా?
లోతు ఉంటాయి కదా మన చిన్నప్పుడు తినిల్లా.
బాగానే ఉన్నాయిరా. ముదిరింది కాయ కూడా.
ఇంత బాగుంది ఇంకేంది అది.
తిప్పు తిప్పు పైకి తిప్పు తిప్పు తిప్పు
బా నీట్గా ఉందిరా. తర్వాత తర్వాత
తిప్పురా, తిప్పు చాలంతే ఊరక.
ఇంకా దీనికే కదా.
కృష్ణ నువ్వు రెండింటి గెల్ల మధ్యలో పెడుతున్నావురా, లేదు తీసి కింద నుంచి పోనీ చెబుతా.
అక్కడ ఎక్కడ తీయడం రావట్లేదు.
ముందు అటు తిప్పు అయితే.
ఇ- ఆ, ఇటు తిప్ప ఆ, అట్ట ఆ.
ఆహా ముందు తీయాలి,
ఆ, అది తీయాలన్నా జారాలి, లోపలికి రావాలిగా.
అది దారి వచ్చింది చూడు ఇంకా.
తగిలి సగం పైన తెగింది అది.
రే ఆ గ్యాలెట్కి రా.
అరిగడికి ఏంట్రా చెట్టుని కూడా లాగుతుడు ఇట్ట.
కొంచెం తిప్పు తిప్పు.
ఒరే ఆ గ్యాలెట్ రా. రే ఆ గ్యాలెట్కి రా.
ఓరే మట్రది మట్రే
మా అత్త కూడా వచ్చింది, లాగరా నువ్వు ఫస్ట్. ఏ లాగరా అయిపోయింది.
ఏ కింద
మట్రా తగులుకోలేదు
ఆ, ఏయ్ అరే
అరే.
అయ్య!
మట్రా అని చెప్పిన.
ఇప్పుడు గలబడింది కదరా ఒకటే.
కొడివేలు చూడు ఎంత వంకుందో, నీకు అది అగపల్లా
ఒరి ఏందిరా అరిగాడు?
స్వామి అదేంది
మరి ఎట్ట పడితే అట్లా ఆగితే అది ఉంటుందా? కొడివేలు కదా ఇది.
కిందకి తీసి తక్కువ చేద్దాం దాన్ని. ఈడు అయినా కూడా దించట్లేదు రోడ్డు గడినాడు.
అవతల ఇంకో గెలవల్లా సరిగ్గా తగిలిస్తే ఏం కాదు.
తాటికాయలు
ముందు కింద తీసి చక్కగా చేద్దు.
అరే మీరు తినండి రా, మీరు
తిను మామ. తీగున్నాయా?
బాగుంటాయి ఈ కాయలు లోతుగానే.
సిరి ఎట్లున్నాయి? తీసుకో మధు.
కంటికి కనబడుతుంది కొడివేలు వంక వల్ల దూరట్లా. తిప్పు లాగో అదే.
ఫ్రెండ్స్ చూడండి, మా వాళ్ళు కోసిన కోసుడికి కొడవలంతా వంకర పోయింది, అంతలా లాగారు.
ఒక గెల పోయిరా అది.
ఉరి ఉరి
కనుమని ఏంది
ఏడుందిరా అసలు, నాకే కనపడ్డంలా. మా మధు కూడా చాలా కష్టపడి గొల తీరుతాండు.
దేని మీద కాలు పెట్టినా ఇరిగిపోతున్నాయి అన్నీ.
ఏడుందిరా?
ఇంకొంచెం కింద కొంగు ఇంకో గల పడింది అయితే
కనబడిందా మధు అసలు నీకు?
ముద్దులు ఇవన్నీ ఉన్నాయి.
ఇడితే ఒక చెయ్యి చెప్తా
అన్నీ
మరి ముదిరిపోయింది, మొన్న మనం కోసినప్పుడు కొయ్యాల్సింది. అది ఇటు చూడమ్మా.
మా వాళ్ళు చాలా కష్టపడుతున్నారు గొలను బయటకు తీయడానికి.
పైన
అదే కదా నీ పొడుగు చేతులు కందలే కానీ నాకు ఎట్ట
ఇదిగోరా గల.
ఏంటిరా
రే నువ్వు అసలు
రావట్లేదు దాని నుంచి దాని తల్లి అది. ఇక్కడ ఇంకో గల పడింది, గల పడింది అర్థం కాదు.
చాలేరా
మనసులో పెట్టుకొని ఎందుకు ఆపడం?
పొడుగులు నెర దింగినోడు అది రాదురా నీకా?
మామ అది నాకు.
ఇట్లా వంకలు అయిపోయింది.
వాళ్ళ అమ్మ చేతిలో ఉందిలే వాడికి.
ఆడు
జయలక్ష్మికి మళ్ళా నువ్వు ఎప్పుడైనా తింటావు.
కిందకు పోతారావా?
ఏ తిన్నీరా. ఒరే ఆయన
ఈడికి తీసుకోరా, అవన్నీ నీకే. ఎన్ని తినిందా అక్క?
ఇరవై కాయలు తినిద్దంట.
సిరి ఇరవై తిన్నావంటనే, తింటావా? నువ్వెన్ని తిన్నావురా?
నేను ఐదు
ఐదో
ఇదిగోరా
నాలుగోది
నాలుగోదా?
ఇదిగోనా
నేను ఆపేసా, చేయి కూడా పడుకున్నా మళ్ళీ
అదొక
ఏ ఎన్ని తిన్నావురా రగ్గా?
రెండో కాయ
చెప్ అబద్ధాలు చెప్పొద్దురా.
సరే మూడోది
ఇదిగోరా.
ఊరికిరా.
ఏంటిదిరా అంతలా కంపలో పడిందా?
అది అటు కిందకు మధ్యలో పడిందిరా.
అటు నుంచి రాదా?
అటు పక్క కూడా కంపేరు, అటే రాదు. అటు
ఎందులో మీరు
ఈ అమ్మ ఈ తెలుసా, ఈ తెచ్చేది అమ్ముతారు ఊరక.
అవి తిన్నారంటే అంతే అవి
పది పదికి నాలుగు.
ఆ.
ఇప్పుడు ఊర్లో ఆడు కూర్చున్నా.
నే నాయన అసలు తిని నేను ఓన్లీ.
పోయి ఆడ అరుగు మీద కొడితే వాళ్ళ అవ్వలు ఇంటి ముందల ఒక్క నుంజు ఉండదు.
నవలుగా అసలుకి మిగుతురా.
అయిపోయింది మన వాళ్ళ పని కూడా.
అబ్బా మేధావి చూడండి అసలు చెట్టు కాయలు కోస్తారు కానీ గడికెడుతూ నేల మీద కాయలు చేస్తుండు.
ఒకసారి నేను శివగాడు మహామేధావం కదా, ఆ పాఠశాలలో కోస్తే కొడుకులు పైన ఇరకపోయింది. ఎంత ఉపయోగించినా అది రాలా. మా మామ ఇంటికి వచ్చి అమ్మలక్కలు తిట్టిండు మా బాస్ మా అమ్మ ఇంకేం చేయాలి అర్థం కాల. మళ్ళీ తర్వాత రోజు నేను వచ్చి గడి గడిగట్టి దానిపైన వేసి గడిగట్టి పైన శివగాడు ఎక్కిన పైకి ఎక్కి ఆడు చూస్తే ఆడది కిందే ఉంది, అది కిందే ఉంది. పాపం వాడు బాగా బాగా పైకి కొడుకు వేసి కట్టి
అటు నుంచే
తిప్పు, అవి కొంచెం తిప్పు.
అదే ఆమె లేకపోతే
కొంచెం తిప్పు అభ్యా, కొంచెం కింద పైకి లేపు.
ఆయన కూడా కొట్టి
అమ్మి నిదానంగా తినేది.
బా ఏమన్నా లాగారమ్మా.
ఎప్పుడా
రే నీకుంది రేపు, నీకుంది.
నేను కాదురా స్వామి, అయ్యో, అన్ని నా మీద పడుతున్నారు ఇది రోజు. నేను అసలు ముట్టుకోను కాబట్టి
సురేష్ రే సురేష్ కింద
జారిపోతావురా కృష్ణ, తిరణాల మూమెంట్ ఇది. ఇప్పుడే పొద్దున ఒక పంచర్ చూపించుకున్నా, మళ్ళీ నిన్ను తీసుకుపోవాలా?
ఎంత మాత్రం తిరణాలని నువ్వు తాటికలు వేసుకుని కూర్చుంటావారా ఏం పని చేయకుండా, ఒక్క తాటికాయ కొట్టకుండా?
వాడికి అనవసరం కొడుకు వాడికి ముందు కూర్చుకొని
దాని మీద కాలేరా, కింద పడుతుంది. దాని మీద కాదు, దాని మీద.
ఈడు పోతారా, ఆ చివరకు పోతాడు చూడు.
ఆగు, ఆగు. అక్కడ కాదు, రాదు, అక్కడ
పోతాడు, అదిగో పోతుందా?
జాగ్రత్త తగద్దురా కదా మొత్తం.
కొడుగలు సురేష్.
ఎందుకు?
రే ఎవర్రా చెప్పింది కృష్ణ గడ హైదరాబాద్ లో పెద్ద జాబ్ చేస్తున్నాడని? చెట్లలోకి చూడు ఎట్టు పోతున్నాడు.
ఏం చేస్తున్నారు నువ్వు?
ఎట్లయినా సాధిస్తాడు.
ఇందా చెప్పింది చెప్తుంది, కంత చెప్తుంది అంతా చేస్తా, తీరా చేస్తా.
అది మామ
వాడికి అది గుచ్చుకుని ఆగరే. ఓ నీ అంకమ్మ.
దీని మీద కాలేదు, దాని మీద, దాని మీద, దాని మీద.
కాల సందులో ముళ్ళుందిరా, కాల సందులో ముళ్ళుందిరా.
ఇంకేంద్రా ఇంకా ఒకటి ఉందా?
ఆ మాట చూసి నువ్వేం జరిగింది? కంటలో పోలేదు. ఎందుకు కొడుతున్నావు? తింటరా ఇల్లు.
ఇంకో రౌండ్ వేస్తారు దానికి.
ఇంటికి ఎత్తుకోమని.
సరే ఈరోజు బొబ్బలు వేసింది.
చూపి. చూడండి ఫ్రెండ్స్, మా వాడికి బొబ్బలు వేసింది మాకు తాటికాయలు కోసేయడం వల్ల.
ఇంకా దీంట్లో
ఇంకా నీకు ఉందిలే.
ఇంకో మూడు ఉంది ఈరోజు.
బిగసకపోవడం, చిన్నీళ్ళు పోయడం వల్ల టైట్గా అయింది ఫ్రెండ్స్. అందుకే మా వాళ్ళు కత్తితో కోసి మరీ తీస్తున్నారు దీన్ని. మా అరిగాడు మాకు కాయలు కోసి అలసిపోయాడు. వీడు కోసినట్టు యాక్ట్ చేశాడు అంతే, ఏం చేయలే. అలాగే ఇటు తిరిగి అందంగా వస్తాను. ఆహా నవ్వుకో. ఇంకా మిగిలిన తాటికాయలు తీసుకొని ఇంటికి వెళ్తున్నారు.
అది తీసుకోరా కత్తి.
అన్నా ఒకసారి కత్తి అన్న ఒకసారి.
ఫ్రెండ్స్ తాటికాయలు తిన్నాము, ఇప్పుడు ఇంకా ఇంటికి వెళ్ళిపోతున్నాం. మధు హాయ్ చెప్పురా, బాయ్ చెప్తావా? సిరి మా చెల్లి మిగిలిన తాటికాయలు ఇంటికి తీసుకెళ్తుంది.
ఎన్ని కష్టాలు నాకే వచ్చినట్లున్నాయి.
ఇది ఇది కూడా పెట్టుకో.
అరే ఇది కూడా యాక్షన్ అన్నా చేయొద్దు.
కృష్ణ
ఇదిగో మా బామర్ది
అదంతా
ఏ ఫోటోలు బాగానే వస్తున్నాను.
బాగా వస్తాను. ఏదైనా చెప్పొచ్చు కదా నాకు, సబ్స్క్రైబ్ చెయ్యి.
ఈ కోసిందని ఈఎంఏ అలా
యూట్యూబ్లో పెట్టేసాను.
పెడతలే సిరిరా, ఏమైనా మాట్లాడితే కదా పెట్టేది, సైలెంట్గా ఉంటావు, మాట్లాడు.
ఇదిగో చెప్పడమే, ఎక్కడికైనా వచ్చేదంతా మా పొలమే, కాకపోతే అప్పుకి ఇచ్చిన వేరే వాడితో
మాటలు లేవు. ముప్పై తాటికాయలు నేనే తిన్నా.
ఒరే అడిగేస్తా, ఇది పట్టుకురారా.
అప్పుగిచ్చినావా?
నేను చెయ్యి సెట్ అవ్వట్లా.
ముందుకు పోతాం
అది అది కుదరదు.
మామా.
ఒరే,
అది అదే
హాయ్ హాయ్ ఫ్రెండ్స్, తాటికాయలు తింటారా మీకోసమే.
నిజంగా ఇస్తావా? మా మామ ఈడ తిన్నా సరిపోక ఇంటికి ఎత్తుకుపోతుంది.
నిజంగా
అడవి మనుషులండి వీళ్ళు, ఎండ లేదు వాన లేదు.
అడవి మనుషులండి.
మిగిలేసరికి తీసుకెళ్తున్నారు. అక్కడ ఎవరో ఒకటి తింటారని.
ఇంటి దగ్గర వాళ్ళకి కూడా, మనకే కాదు కదా ఫ్రెండ్స్కి.
కాదే ఆ కొండ కనిచ్చి కొండకాడ మందే.
ఇటు బా, ఇటు బండి.
దొల్లేవు తల్లా.
ఈ నుంచి బాగా
అసలే శివరాం ఏడే ఉందో జాగ్రత్త.
శివరా, మీకు గుర్తుందా మీకు?
మామ
ఆయన చనిపోయింది పది పదిహేను సంవత్సరాలు
ఆ?
గుర్తుండు ఆయనకి అప్పుడు మైండ్ పోయిల్లా.
నేను.
ఏడు ఎనిమిది ఏడు మేము చిన్నప్పుడు ఉన్నప్పుడు చనిపోతాం.
మన చిన్నప్పుడే
మన చిన్నప్పుడే
మరి
ఆయనే అదిగో రాయి చుట్టే ఆయన.
ఆయన కొంచెం
అదేరా మీ పని ఇప్పుడు ఎన్ని వచ్చినాయి ముప్పై ఉన్నాయి అందరా.
ఈ పొలాలన్నీ రే కృష్ణ మాయ కాదు, వీడి కూడా కాదు,
ఏం కాదు, నేను అప్పుకి ఇచ్చిన వడ్డీలు కట్టలేక
కట్టలేక అప్పగిచ్చాడంట ఫ్రెండ్స్. పొలాలన్నీ మాయ కాదు, కృష్ణయే. ఏదేమైనా మా ఊర్లో ఆస్తిపరుడు.
కాబోయే ఆస్తి పని నిజంగా సంవత్సరానికి రెండు కోట్లు ప్రాఫిట్. ముప్పై సంవత్సరాలు ఇస్తారు, ప్రశాంతంగా కూర్చోవాలి. ఏంటి ఈ బాధలు మనకి ఏం లేదు.
ఏం బిజినెస్ చేస్తున్నారు అంత పెద్దగా?
మేము ఎక్కడ మేము చెట్లు వేస్తున్నా డ్రై ఫ్రూట్.
నువ్వేడ ఆ పొలంలో ఏ చెట్లు వేసి ఏంటి అయ్యి?
ఏమి వేయలే ఇంకా ఇప్పుడు వేయాల.
మా వాడు వ్యవసాయం చేస్తాడు.
నిజమే, డ్రై ఫ్రూట్ ఒకటి వచ్చి ఇప్పుడు ఎంత ఉంది కేజీ? ఐదు వెయ్యి రూపాయలు ఉంది. మనం ఐదు వందలు వేసుకో, మొత్తం రెండు వేలు చెట్లు. ఒక చెట్టుకి పది కేజీలు కాస్తుంది అంటే ఎంత? రెండు వేలు ఇంటూ పది ఇరవై వేలు కేజీలు ఇంటూ ఐదు వందలు వేసుకో, ఎంత వస్తాయి? యాభై లక్షలు.
అవును, చూసారు, కోటి రూపాయలు వస్తాయంట.
యాభై లక్షలు ఐదు కోటి రూపాయలు.
లెక్కలు సరిగ్గా రాయి మళ్ళీ మా వాళ్ళు
నాకు నేను నేను బైపీసీ, నాకు మ్యాథ్స్ రాదు కాబట్టి మీరే క్యాలిక్యులేట్ చేసుకోండి.
లేదు, అది కొని ఆ డబ్బులతో ఒక యాభై ఎకరాలు కొని కొబ్బరి చెట్లు తేవడమే
దెంగడం ఏందిరా దెంగడం.
అంతే.
అది మన
పౌరుషం రావాలి మే.
మన మదర్ టంగ్లో ఇంక్లూడ్ చేసుకున్నాం మనం ఆ పదాలన్నీ. అవి లేకపోతే మనం మన భాష మాట్లాడినట్టు లేదు, పరభాష మాట్లాడిన ఫీలింగ్ వస్తుంది.
తాటికాయ పాటలు రావు మాకు.
మా ఊరికి అలవాటు అయిపోయింది అది.
ఇదే ఫ్రెండ్స్ మా ఊరు, మా పొలాలు,
మా గడ్డి వాము.
మా ఇది మాత్రం నిజం, ఇది మా గడ్డి మామే. ఆగండి చూపిస్తా. కనిపిస్తుందా? అది మాదే, నిజంగా మాదే, నమ్మండి.
అదే పక్కన వాళ్ళు ముప్పై బర్రెలు.
నాలుగు గేదెలు,
నాలుగు గేదెలు ఇవి గుర్తుపెట్టుకోండి. రఘు రఘు వాళ్ళవి. వాడు ఇంకా రాలే, గడికెట్టి ఇప్పుతా ఉన్నాడు. వాడు వచ్చాక వాడిని చూపిస్తా. కానీ ఇవి మాత్రం మావే, ఈ గడ్డి బాములు మాయి. ఎవరి మిగిలిన వాళ్ళు కూడా అన్నీ మాయి కాదు. కృష్ణ బాగా వస్తాను, ఏదైనా చెప్పొచ్చు కదరా క్యూట్గా.
నేనా ఏడు చెప్పాలి
ఏదో బిజినెస్ ఐడియా, పెద్ద బిజినెస్ ఐడియానే.
చెప్పినాగా ముప్పై ఏళ్ళకి రెండు కోట్లు ఇయర్లీ ఇన్కమ్.
నా నన్ను కూడా పార్ట్నర్ చేసుకో, నేను పదహైదు వేలు ఇస్తాను.
నిజమే, షాకింగ్ ఉంది. ఇప్పుడు కొబ్బరికాయ నేను అడిగితే అరవై రూపాయలకి అమ్ముతారట మార్కెట్. ముప్పై రూపాయలకి అమ్మినా యాభై ఎకరాలు వేసుకో, ఐదు ఆరు వేలు చెట్లు, చెట్టుకు వచ్చి వంద కాయలు కాదు. రెండు వందలు అనుకుంటున్నాం కానీ వంద వేసుకో.
ముప్పై ఈడ ముప్పై సంవత్సరాలు వచ్చాక రిటైర్డ్ అవుతాడంట.
అవును, రిటైర్ రిచ్గా బతకాలి మే.
అవును, అందుకే రా నన్ను పార్ట్నర్గా జాయిన్ చేసుకో.
నేను నా ప్లాన్ ఏంటంటే అష్టాదశ శక్తిపీఠాలు తిరగాల నా డబ్బులతో ఫ్రీగా ఉన్నప్పుడు. అష్టాదశ శక్తిపీఠాలు అంతేలే.
ఏ
ఇది ఒకరు చెప్పిన అనుకో ఏమవుతుందంటే వాడు పౌరుషం వచ్చి గెలుపుతూ ఉంటాడు, ఆ పౌరుషంగా డబ్బులు సంపాదించాడు.
నేను దేవుడి కోరిక అదే మన విషయం చెప్తే నెరవేరే అంటారు కదా, అందుకు అది నమ్మని. పోయేటప్పుడు నాకు కూడా చెప్పు.
తింటే కడుపు రాకుండా ఉంటుంది అనుకుంటే కడుపు నొప్పి కడుపు నొప్పి మళ్ళీ.
దారిలో వాళ్ళకి ఇస్తాను మామ.
ఈడు ఎక్కువ తాటికాయలు తింటే తలనొప్పి కడుపు వస్తుంది అన్నాడు. ఇది ఎక్కడో కానీ ఇది ఎక్కడ నేను వినలేదు.
నేను వినలేదు ఫ్రెండ్స్ ఎక్కడ, మా వాడు చెప్తాడు ఎక్కువ ఎక్కువ తాటికాయలు తింటే కడుపు వస్తుంది అంటాడు.
మా మా పూల చెరువులోనే దొరుకుతాయి అట్లాంటి కాయలు.
కడుపు నొప్పి, సారీ కడుపు నొప్పి వస్తుంది, కానీ వాడు అట్లా చెప్పాడు, ఏమనుకోకాకండి.
అదే చెప్తలే, ఒకసారి చెప్పింది పది పర్సెంట్ రిపీట్ చేయకూడదు. అదే వాడు అది కరెక్ట్ అయిన బూత్ లెక్క కనపడుతుంది వాడు.
అవును, ఫ్రెండ్స్ ఉంటే రోజు చేస్తారు.
మామూలు కాదు. హలో బచ్చే అంటది.
ఒకసారి అనరా, చెప్పురా ప్లీజ్ రా, please please please.
ఆడ కృష్ణ ఇల్లు.
This is my house, bye బచ్చేస్.
Krishna వాళ్ళ ఇల్లు. బాయ్ కృష్ణ.
బాయ్ ఫ్రెండ్స్, మేము కూడా ఇంటికి వెళ్ళిపోతున్నాం. Tata. Please subscribe to my channel.
ఆ పిల్లకి ఆ పిల్లే బాయ్ చెప్పుకుంటుంది ఫ్రెండ్స్.
Bye. దా ఇస్తాం. అదో మాతో పాటు తాటికాయలు రాకుండా ఇప్పుడు రమ్మంటాను. తాటికాయలు ఎట్లా వస్తాయి? తాటికాయలు మన దగ్గరికి దా, ఇంటికి రా ఇస్తుంది. మేము తాటికాయలకి వెళ్తే మీరు రాలా ఫ్రెండ్స్.
వెళ్ళినా ఏమీరు ఫ్రెండ్స్, ఇల్లు అంతా వాళ్ళే తినేస్తారు.
నడిస్తే ఎక్కడ గ్లామర్ తగ్గిపోద్దా అని ఫోన్ నుంచి హ్యాండ్సమ్ బాయ్ చేయనేందిరా మరి అంత బయటకు కనిపిస్తుంది.
అసలు తిప్పండి.
ఏదో ఒక రోజు లేపేస్తా.